ముఖ్యమంత్రి గారు ముచ్చట పడుతున్నారు నిన్న రంకేలు వేసినారు రే రొటీన్గా ఆయన పాపం సభ పెట్టినాడు అంటే నాలుగు బూతులు ఐదు ఛాలెంజ్లు ఆరు తొడలుగొట్టే డైలాగులు రెండు గుడ్డలు ఊడదీపిస్తే గుడ్డలు ఊడదీస్తా అని రెండు మళ్ళీ భాషణాలు వాగ్భూషణాలు ఈ టైప్లో షరా మామూలుగా గత పద్దెనిమిది నెలలుగా టైంపాస్ కార్యక్రమం ఏదైతే నడుస్తుందో ముఖ్యమంత్రి ముచ్చట పడుతుండ్రు కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ చర్చకు నిన్న ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రన్ అన్నాడు నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం ఇక కాకపోతే మేము అంటే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాం ఎందుకంటే ఇలా పదేళ్ళు మునిగితే కాబట్టి మేము ఎప్పుడు రెడీ కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి మాకు తెలుసు ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు ముఖ్యమంత్రి గారైతే ఆయనకు తెలుసు మీకు పాపం బూతులు తిట్టడమే ఈజీ చాలా ఈజీ కదా బూతులు మాట్లాడడం డైలాగులు కొట్టడం గుడ్డలు ఉడదీస్తా అనడము గుడ్డలు ఉడదీస్తేనే ఇందిరమ్మ గొప్పతనం తెలుస్తుంది అనడము ఇవన్నీ చాలా ఈజీ కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు డెబ్బై రెండు గంటలు టైం అంటున్నా అంటే మళ్ళీ మీరు అక్కడికి వచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తి ఇప్పటికే అందరికి అర్థమైపోయి ఎవడన్నా అడుగుతాడండి ముఖ్యమంత్రి దేవాదుల గోదావరి బేసిన్లు ఉన్నదా అని అడిగే పరిస్థితి ముఖ్యమంత్రి బేసిన్ దలోది బెండకాయ దలోది దాంతో పాటు ఇంకా దరిద్రమైందంటే నల్లమల పులి అని చెప్పుకుంటాడు నల్లమల తెలంగాణలోనే ఉంది కదా అని అడుగుతాడు మీటింగ్లో అంటే ఇంత నికృష్టమైన వ్యక్తి కాబట్టే కొద్దిగా ప్రిపేర్ అయ్యేందుకు టైం వారికి డెబ్బై రెండు గంటల సమయం ఇస్తా ఉన్నాం లేదు ముఖ్యమంత్రి గారు కనుక ముచ్చటపడి లేదా మా సొంత ఊరికే రండి కొండారెడ్డిపల్లి కంటే అక్కడికైనా వస్తాం లేదు మా సొంత నియోజకవర్గం కొడంగల్లో పెడతా నేను అంటే నీ ఇష్టం అక్కడైనా పెట్టు లేదు మా నాయకుడు కేసీఆర్ గారి సొంత ఊరు వస్తావా అక్కడ రెడీగా ఉంటాం లేదు మా నాయకుడు కేసీఆర్ గారి నియోజకవర్గం గజ్వేలు అక్కడికి వస్తావా నీ ఇష్టం ఊరు నీ ఇష్టం ప్లేస్ నీ ఇష్టం సమయం డేటు అన్ని నీ ఇష్టం నేను రెడీ మా పార్టీ తరఫున నీ సవాళ్ళను స్వీకరిస్తూ ఉన్నాం ఇందులో ముఖ్యమంత్రి గారి తరఫున మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సవాల్ను పార్టీ తరఫున నేను స్వీకరిస్తా ఉన్నా